అందరూ కూడా అక్కడ అరణ్యవాసం చేసి రావటం వలన ఆ జుట్టు అంతా కూడా జడల్లాగా కట్టుకొని ఉన్నదన్నమాట. విభీషణుడికి, సుగ్రీవుడికి, అలాగే రామచంద్రమూర్తికి ఇలా ఉండటం వలన మంచి క్షౌరం చేసే వాళ్లను, క్షౌరకత్తులను తీసుకొని వేంచేశారు అందరూ. అయితే రామచంద్రుడికి ముందుగా స్నానాదులను ఆచరింప చేయాలి అనుకున్నారు భరతుడి మాటకై. కానీ అక్కడ రామచంద్రుడు అన్నాడట, నాకు కాదు ముందు చేయవలసినది లక్ష్మణ స్వామికి, అలాగే విభీషణుడికి, అలాగే సుగ్రీవుడికి వీళ్లకు చెయ్యమని చెప్పారు. అటువంటి రామచంద్రుడు మన రామచంద్రుడు. అలా వారికి చేసిన తరువాతనే రామచంద్రుడు స్థానాధికాలను ఆచరించారు. అలా రామచంద్రుడికి అందరూ అలంకారాలు చేస్తూ ఉంటే సీతాపిరాటికి వాళ్ళ ముగ్గురు అత్తగారులు కౌసల్య, సుమిత్ర, కైకేయి వీళ్ళందరూ కూడా చక్కగా తిలకాలు దిద్దుతున్నారు, కాటు కళ్ళకు కాటుక అలంకరిస్తున్నారు, జడన పూలను అలంకరిస్తూ ఉన్నారు. అలా చాలా వైభవంగా, ఎందుకంటే మనకు ఇంటికి వచ్చిన తర్వాత ఆమె కోడలైనప్పటికీ కూతురుగానే భావన చేయాలి కదా. అలా ముగ్గురు అత్తలకు ముద్దుల కూతురుగా ఉంది సీతాపిరాటి. అంత భోగ్యంగా అలంకారం చేస్తున్నారు. రామచంద్రుడికి అలంకారం చేశారు. అలాగే తనతోటి పాటుగా వచ్చి తనకు స్నేహంగా ఉండి, తనకు సహకారంగా ఉండి, తననే నమ్ముకొని వచ్చినటువంటి వారైనటువంటి లక్ష్మణస్వామి, విభీషణాల్వార్లు, సుగ్రీవుడు వీళ్లకు కూడా చక్కగా అలంకారాలు చేశారట స్నానాదులు గావింపచేసి. ఆ విధంగా అలంకారమైన తర్వాత రథాన్ని అధిరోహించారు. రథాన్ని ఎవరు నడుపుతున్నారు అంటే ఆయనపై ప్రేమ కలిగినటువంటి వారు ఆ రథం ఎక్కి కూర్చున్నారు. అలా శ్రీరామచంద్రుడు. అలా ఆ రథ సారథిగా ఎవరున్నారు అంటే స్వామి భరతు భరతాల్వాను ఉన్నారట. అలాగే వింజామర వీస్తూ సుగ్రీవుడు, విభీషణుడు ఉన్నారట. లక్ష్మణ స్వామి చామర తెల్లటి గొడుగును పట్టుకొని ఉన్నారట ఆ రథంపై. ఆ విధంగా ఆ రథం నడుస్తూ ఉంటే ఆ రథానికి ముందుగా కన్యలందరూ కూడా కలశాలను, తీర్థపు కలశాలను పట్టుకొని ఉన్నారు. ఆ కన్యల తరువాత పెద్ద పెద్ద ముత్తైదువులందరూ కూడా మంచి పదార్థాలను బంగారు పళ్ళాలతోటి పట్టుకొని ఉన్నారు. అలాగే ముందుగా గోవులు ఉన్నాయి. వీరి తరువాత మరికొంతమంది ఆ రామచంద్రుణ్ణి కావాలి అని కోరుకునేటటువంటి వారు నడుస్తున్నారు.
అలా ముందు గోవులు, తరువాత కన్యలు, ఆ తరువాత ముత్తైదువులు, ఆ తర్వాత పెద్దలైనటువంటి భాగవతులు నడుస్తూ ఉంటే తరువాత రామచంద్రుడి రథం నడుస్తూ ఉన్నది. ఆ రథం వెనకాల కూడా మగవాళ్ళందరూ కూడా చక్కగా రామ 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 అంటూ ఆయన నామాన్ని పలుకుతూ ఊరేగింపుగా వస్తున్నారు. అంటే రామాయణం ఏమి చెబుతుంది? ఊరు ఎరిగింపు కూడా ఎలా చెయ్యాలో, ఏ విధంగా చేయాలో, ఏ విధంగా పాటించాలో, ఎవరు ముందు ఉండాలో ఎవరు వెనుక ఉండాలో కూడా మనకు శ్రీరామాయణ గాథ ఆ ఊరు ఎరిగింపు కైంకర్యాన్ని కూడా మనకు తెలియచెప్తుందన్నమాట. అలా అందరూ కూడా వేంచేశారు అయోధ్య నగరానికి. మరి అయోధ్య నగరానికి వేంచేశారు. ఇంత వైభవాన్ని చూడటానికి ప్రజలందరూ కూడా చాలా అలంకారాలు చేసి ఉన్నారు. అయోధ్య నగరం అంతా కూడా కిందంతా పరిచి ఉన్నారట, పైన పందిళ్ళు వేశారట, పూల అలంకారాలు, జెండాలు, ఎంతో వైభవంగా ఉంది అయోధ్య నగరం. మరి అడవిలో ఉన్ చెట్లు అనుకున్నాయట, ఆ అయోధ్య నగరాన్ని అయితే చక్కగా అలంకరించారు, మమ్మల్ని మేమే అలంకరించుకుంటాము అన్నాయట. ఆ అడవులలో ఉండేటటువంటి చెట్లన్నీ కూడా చక్కగా పుష్పించి రామచంద్రుడికి ఎలాగైతే కిరీటాన్ని ధరింపచేస్తారో ఆ విధంగా పూల కిరీటాలను అవన్నీ అలంకరించుకొని ఉన్నాయట. అంటే చైతన్యం కలిగిన వారు, అచైతన్యం కలిగినవి అన్నీ కూడా రామచంద్రుడి యొక్క పట్టాభిషేకాన్ని వీక్షించాలి అని ఉత్సాహంతో ఉండ ఉన్నాయి అని చెప్పటానికి ఈ విధంగా తెలియచెప్తారు. అలా వాహనం రథం అంతా కూడా నడుచుకొని అయోధ్య నగరానికి వచ్చింది. ఆ అయోధ్యలో ముగ్గురు తల్లుల ప్రేమను పొంది ఉన్నాడు కదా. ముందుగా రాగానే ఆయన ఆ ముగ్గురు తల్లులు వేంచేసి ఉన్నటువంటి దగ్గరికి వెళ్ళి ఆ తల్లుల ఆశీర్వచనాన్ని పొందారు. మరి ఇప్పుడు పట్టాభిషేకం చేయాలి అంటే ముందుగా అభిషేకాన్ని గావిస్తారు. అంటే మనం ఏమంటాం, తిరుమంజనమను చెప్తూ ఉంటాం అన్నమాట. ఇదంతా ఎప్పుడు జరిగింది? త్రేతాయుగంలో జరిగింది. మరి అక్కడ జలాలన్నీ పట్టుకు వచ్చారట. సుగ్రీవుడు ఆజ్ఞ, సుగ్రీవుడు వానరులకు ఆజ్ఞ చేశారు.
సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా యదాస్తే.
అలా ఐదు వందల నదీ జలాలతోటి అభిషేకాన్ని చేశారు. అయితే ఇవన్నీ ఎలా సమకూరాయి ఐదు వందల నదుల జలాలు అంటే, సుగ్రీవుడు ఆజ్ఞ చేశారని చెప్పుకున్నాం కదా. వానరులంతా అన్ని దిక్కులకు వెళ్ళి ఆ నదీ జలాలను తీసుకొని వచ్చారు. అలాగే సుశేషనుడు తూర్పు దిక్కున ఉన్న సముద్ర జలాలను, వృషభుడు దక్షిణ దిక్కున ఉన్న ఎర్ర ఆ సముద్ర జలాలతోటి పాటు ఎర్రచందనపు కొమ్మలను, తులసి దళాలను, ఇలా ఏవి అక్కడ సుగంధ భరితమైనటువంటి పరిమళ ద్రవ్యాలు దొరుకుతున్నాయో వాటిని కూడా సమకూర్చుకొని తీసుకొని వచ్చారన్నమాట. అలాగే గవయుడు పశ్చిమ దిక్కున ఉన్నటువంటి సముద్ర జలాలను, హనుమంతుడు నదీ జలాలతోటి పాటుగా ఉత్తరం దిక్కున ఉన్న సముద్ర జలాలను, ఇలా అన్ని దిక్కులలో ఉండేటటువంటి సముద్ర జలాలతోటి పాటు ఐదు వందల నదీ జలాలతోటి శ్రీరామచంద్రమూర్తిని అభిషేకం చేశారు. అటువంటి వైభవం త్రేతాయుగంలో జరిగింది. మరి ఇప్పుడు జరుగుతుంది కదా మనకు తిరుమంజనం, చక్కగా వీక్షిస్తున్నాము అంటే ఆనాడు యథావిధిగా అన్ని జలాలను తీసుకువచ్చి జరిపించారు. మరి ఈనాడు మంత్రోచ్చారణతోటి యమునా కావేరి మధ్యప్రదేశే అంటూ మంత్రోచ్చారణతోటి ఈనాడు జరిపిస్తున్నారు మన అర్చక స్వాములు. అభిషేకం జరిపించిన వెంటనే లోకమంతా కూడా చల్లగా అయిపోయిందట. ఇప్పుడు మనకి ఎలా ఉంది ఇక్కడ ఎండ మండిపోతుంది అనుకుంటున్నామా? మరి ఆనాడు అలాగే చైత్రమాసంలో జరిగినదే కాబట్టి అప్పుడు కూడా ఎండ ఉంది. కానీ ఈ రామచంద్రుడిని ఎప్పుడైతే తిరుమంజన సేవ గావించారో లోకమంతా చల్లగా అయ్యింది అని చెప్తారు. అలా శ్రీరామనవమి రోజున కళ్యాణం ఎలాగో పన్నెండు గంటలకు జరిపిస్తారో అలాగే పట్టాభిషేకం కూడా అదే సమయానికి జరిపించారు అంటారు. మకుటధారణ సర్గను కూడా సేవిస్తారు. మకుటం అంటే కిరీటం. ఆ సమయంలో దేవేంద్రుడు పద్మములతో కూడుకున్న హారాన్ని బహుకరించారు. అలాగే గంధర్వులు మధ్యాహ్న సమయంలో చక్కటి గానాన్ని చేశారట. ఆవులు, గుర్రాలు, గోవులు, వృషభములను లక్షల కొద్దీ దానం చేశారు ఆ పట్టాభిషేకం తరువాత మన శ్రీరామచంద్రుడు. అలా ముప్పై కోట్ల బంగారు నాణెములను, వస్త్రములను, అమూల్యమైన ఆభరణములను పంచిపెట్టారు అందరికీ. సుగ్రీవుడికి మనులతో కూడినటువంటి గొప్ప హారాన్ని ఇచ్చారు.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. అందరూ కూడా వాయిద్యం ఆపండి. అందరూ కూడా స్వామివారికి మంగళ నీరాజనం సమర్పణ జరిగింది. ఇప్పుడు మంత్రపుష్పములతో స్వామివారికి మంత్రపుష్ప సమర్పణ తరువాత పాదుకా ధారణ, దాని తరువాత కిరీటము గురించి శ్లోకము చెప్పిస్తాను. అందరూ కూడా ఒకసారి అందరూ కూడా పలికి దాని తర్వాత మనము కార్యక్రమం చేసుకుందాం. చెప్పండి. బ్రహ్మణ నిర్మితం పూర్వం కిరీటం రత్నశోభితం అభిషిక్త పురా ఏవ మనుస్తం వీత్తతేజసం దృశ్యాన్ మయా ఏవ రాజానః క్రమాద్యే నాభి చేతసా సభాయాం హేమ క్లుప్తాయాం శోభితాయాం మహాధనైః రత్నైః నానా విధిశ్చైవ చిత్రితాయాం శిఖోభినైః నానారత్న మయే పీఠే కల్పయిత్వా యథావిధిః కిరీటేన తత్పశ్య తాత్ వశిష్ఠేన మహాత్మనాం ఋత్విక్ విభూషణం చైవ సమాయోః యత్ రాఘవః.
ఏవ మనుస్తం దీప్తతేజసం దృశ్యాం మయా ఏవ రాజానః క్రమాద్యే నాభి చేతసా సభాయాం హేమ గుప్తాయాం శోభితాయాం మహాధనైః రత్నైః నానా విధిశ్చైవ చిత్రితాయాం శిఖోభినైః నానారత్న మయే పీఠే కల్పయిత్వా యథావిధిః కిరీటేన తత్పశ్య తాత్ వశిష్ఠేన మహాత్మనాం ఋత్విక్ విభూషణం చైవ సమాయోః యత్ రాఘవః.
ఇప్పుడు స్వామివారికి మంత్రపుష్ప సమర్పణ జరుగుతుంది. అందరూ కూడా స్వామివారి యొక్క మంత్రపుష్ప సమర్పణ అయినటువంటి తరువాత పాదుకా సమర్పణ అన్నీ కూడా జరుగుతాయి. ఇప్పుడు స్వామివారికి పాదుకా పట్టాభిషేకము జరుగుతుంది. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజ. అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః. శ్రీ ప్రసన్న రామచంద్రస్వామినః పాదుకా ముహూర్త శుభముహూర్తో అస్తు. ఓం సహస్రశీరుషం
సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభుః విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణగుం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో ధ్యాతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వన్నారాయణ పరః నారాయణ పరో ధ్యానం నారాయణః పరః యచ్చ కించిజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్థితః.
విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరః నారాయణ పరో
అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభువ పద్మకోశప్రతీకాశగుం హృదయం చాప్యధోముఖం అథో నిస్యామి తస్యాంతే నాభ్యాముపరితిష్టతి. జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్ సంతరగుం శిలాభిస్తులం వత్యాకోశసన్నిభం
తస్యాంతే సుశిరగుం
సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతోముఖః సోగ్రబుద్ధిభజన్ తిష్టన్నాహారమజరః కవిః. తిర్యగూర్ధ్వమధశ్వాయీరశ్మయస్తస్య సంతతా సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకః. తస్య మధ్యే వహ్నిశిఖామణియోర్ధ్వా వ్యవస్థితః.
నీలతో
యతమధ్యస్థాద్విద్యుల్లేఖేవ భాస్వరా నీవారశోకవత్తన్వి పీతాభాస్వత్యనూపమా.
తస్యాశ్రికాయా మధ్యే
పరమాత్మా వ్యవస్థితః.
సబ్రహ్మ
సశివः సహరిస్సేంద్రశోక్షరः పరమస్వరాట్. ఓం సత్యం పరబ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేదం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః.
గోవింద. గోవింద గోవింద.
జనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
శ్రీ ప్రసన్నరామస్వామినః పట్టాభిషేక మహోత్సవాంగత్వేన పరిసమాప్తి సమయే ఛత్రచామరాదుపచారాన్ సమర్పయామి.
జై.
తేషు ప్రథమతః వేదాదీనవధారయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఋగ్వేద ప్రియా ఋగ్వేదమవధారయ. ఓం అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతామం. హరి ఓం స్వస్తి. ఋగ్వేద శ్రవణానంతరం యజుర్వేద ప్రియా యజుర్వేదమవధారయ. ఓం ఇషేత్వోర్జేత్వా వాజవస్థో పాయవస్థ దేవో వస్సవితా ప్రార్పయత శ్రేష్ఠతమాయ కర్మణి. యజుర్వేద శ్రవణానంతరం సామవేద ప్రియా సామవేదమవధారయ.
ఓం అగ్నాయాహి వీతయ అటుపక్క ఓం అగ్నాయాహి
అగ్నాయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా.
జై శ్రీరామ్, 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 ఓం గట్టి మేళం.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే.
తమే కామాన్ కామకామాయ
కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దధాతు.
కామేశ్వరో వైశ్రవణో దధాతు.
కుబేరాయ వైశ్రవణాయ
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ.
తన్నో రామచంద్రః ప్రచోదయాత్.
గోవింద గోవింద. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలా ఆనాడు పదకొండు వేల సంవత్సరాలు రాజ్యపాలన చేశారు శ్రీరామచంద్రుడు. ఇప్పుడు మనమందరం కూడా మన హృదయాలలో ఆ రామచంద్రుణ్ణి నింపుకొని నీవే పాలన చెయ్యి నాయనా అంటూ ఆయనను ప్రార్థన చేద్దాము. సర్వాపరాధ క్షమా ప్రార్థయామి. సర్వం శ్రీకృష్ణ పాదారవిందార్పణమస్తు. శ్రీరామచంద్రుని పట్టాభిషేక మార్కాపురం పట్టణంలో భోగ్యంగా జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ వీక్షించి తరించాలని ఇలా వీడియో చేసి పెట్టడం జరిగింది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.